అతిథి ఫోటో ఫ్రేమ్ గోడ పెట్టబోతుంది. ఒకసారిగా తన చేతిలో జారి కింద పడబోతుంది. ఆలే చూసి పట్టుకొని ఆపుతుంది. ఏ నీకు ఎంత ధైర్యమే నా ఫోటో పట్టుకుంటావు అని చెప్పి ఆయాసపడుతూ ఆలే చేతిలో ఉన్న ఫోటో లాక్కోబోయి ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి కింద పడి పగిలిపోతుంది. అతిథికి చాలా కోపం వస్తుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఆలే ఈలోగా వెళ్ళి ఫోటో ఫ్రేమ్ అద్దాలు పగిలిపోవడం వల్ల ముక్కలను తీపోతుంటుంది. అది అహల్య చేతికి గుచ్చుకుంటుంది. ఏ నీకు చెప్తే అర్థం కాదు, నీకు ఎంత ధైర్యం నా ఫోటో ముట్టుకోతున్నా ముట్టుకున్నా అని చెప్పి అహల్యని చూస్తూ అతిథి చాలా కోపంగా నెట్టయిపోతుంటుంది. అప్పుడే గౌతమ్ వచ్చి గౌతమ్ పట్టుకుంటాడు. ఏ అతిథి నీకు బుద్ధి లేదా అని చెప్పి గౌతమ్ అరుస్తుంటాడు. ఇదిగో నువ్వు ఎంతో ప్రేమగా ఇచ్చినా ఈ ఫోటోని చూసి అలా పగలగొట్టిస్తావు అని చెప్పి అతిథి చెప్పబోతుంది. అది కాదండి, నేనేం కావాలని పడేయలేదండి, అదిగో అతిథి ఫోటో ఫ్రేమ్ పెట్టకపోతే గబుకు పడపోతుంది అని చెప్పి అహల్య అనిపోతుంది. తన చేతికి ఉన్న రక్తాన్ని చూసి అదేంటి గాజు గుచ్చుకుందో ఆగు అని చెప్పి గౌతమ్ ఇంకొకసారిగా అహల్యని పట్టుకొని కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తేవడం పక్కెళ్తూ ఉంటాడు. ఇంకా అతిథి అలా చూస్తూ ఉంటుంది. గౌతమ్ వచ్చి అహల్యని చూసుకోవాలి కదా అని చెప్పి ఇంక ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అహల్య నొప్పి తట్టుకోలేక అలాగే బాధపడుతుంది. అదంతా అతిథి తట్టుకోలేక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. నాకు ఇష్టమైన ఫోటో పగిలిపోని చెప్పేసి నేను బాధపడుతుంటే ఏంటి నా బాధను పక్కన పెట్టి టాపిక్ కూర్చొని దాన్ని ట్రీట్మెంట్ చేస్తున్నావా అని చెప్పి అతిథి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా చూస్తూ ఇదిగో స్నేహం నిజం, ప్రేమ అద్భుతం, అలాగే పెళ్లి నమ్మకం, జీవితం శాశ్వతం కదా. చూడు ఈ ముందు సాగిపోవాలంటే ఇలా గుర్తును జ్ఞాపకాలతో ఆగిపోకూడదు, అక్కడే ఆగిపోతే ఇలాగ ఉంటాయి. అదిగో అది ఏదైనా ఇదిగో నేను నీకోసం చెప్తాను, నేను కోపంతో ఏం చెప్పట్లేదు అని ఇంకా గౌతమ్ అంటూ ఇంకా అహల్య జాగ్రత్త అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అత్తకి ఇంకా అహల్య మీద ఇంకా చాలా కోపం వస్తుంటుంది. ఇంకా అలాగే బాధపడుతూ చూస్తుంటుంది. అహల్య ఇంకా ఏం మాట్లాడి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ ఒంటరి కూర్చొని పదే పదే గౌతమ్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు పెళ్లి జరిగే టైంలో అహల్యని వేసుకొని రావడం, అలాగే తను ఎవరని చెప్పి తను అడగగానే తను నా భార్య అహల్య అని చెప్పి గౌతమ్ పరిచయం చేయడం, అలాగే శ్రావ్య పెళ్ళి అయిపోవడం, శ్రావ్య తట్టుకోలేక తను సూసైడ్ చేసుకోవడం అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. అయినా గౌతమ్ మాత్రం ఏం మాత్రం నోరు వెదకుండా అహల్య గురించి పట్టించుకోవడం తట్టుకోలేకపోతూ ఉంటాడు. అసలు నాలుగు రోజుల పరిచయంలోనే అమ్మాయిని పెళ్లి రావడం ఏంటి, చిన్నప్పుడు ప్రేమించిన అతిథి దూరం అవడం ఏంటి, అలాగే తన కూతురు శ్రావ్య పెళ్లి కూడా అయిపోయినా సరే గౌతమ్ అసలు ఎలాంటి రెస్పాన్స్ అవ్వట్లేదు ఏంటని చెప్పి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇందిరాని కలవడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా అర్జున్ ప్రసాద్కి గౌతమ్ అరెస్ట్ అయ్యని తెలియగానే ఇంటిలో వచ్చే సమయంలో తనకి యాక్సిడెంట్ అవ్వడం, అలాగే అహల్య అందరిని బతిలాడి సాయం చేయమన్నా ఎవరు రాకపోతే తనే తోడు తీసుకొని అర్జున్ ప్రసాద్ని అందులో పడుకోబెట్టి హాస్పిటల్ తీసుకెళ్ళడం, అహల్య రక్తం ఇచ్చి మరి కాపాడడం గుర్తెచ్చుకుంటాడు. అలాగే అతిథి వచ్చి నేను గౌతమ్ పెళ్లి చేసుకోవడం చెప్పి ఇంటికి రావడం అంతా గుర్తెచ్చుకుని టెన్షన్ పడుతుంటాడు. అప్పుడు సుభద్ర వచ్చి ఏమండి అని చెప్పి అర్జున్ ప్రసాద్ పిలుస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ మాత్రం ఉలకుండా పలకుండా అలాగే కూర్చొని పరజ్ఞానం ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి సుభద్ర పిలవగానే అర్జున్ ప్రసాద్ చూసి ఏంటని చెప్పి అడగబోతూ ఉంటాడు. ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి సుభద్ర ఇస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ ట్యాబ్లెట్ తీసుకొని వేసుకుంటూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నాను సుభద్ర అనగానే ఇంకెవరి గురించి, ఇంటి గురించి, ఆనందంగా ఉండే ఈ ఇల్లు ఎవరికి వాళ్ళు అయిపోయినట్టు అసలు పట్టించుకోకుండా తిరుగుతున్నారు కదా, ఇది నా ఇల్లు అని చెప్పేసి నాకే భ్రమలో ఉన్నాను. కొడుకు కూతురు పెళ్లి జరిగి కలకలాడాల్సిన ఇల్లు వాడేమో సడన్గా ఒక అమ్మాయిని తీసుకొచ్చి నా భార్య అని చెప్పి అన్నాడు.
ఇక్కడ శ్రావ్య పరిస్థితి చూస్తే ఇలాగుంది. ఇవన్నీ చాలదన్నట్టు ఇప్పుడు అతిథి వచ్చి పెళ్ళైన జంటల మధ్య వచ్చి కూర్చుంటుంది కదా. ఆ రోజు నా ప్రమాదం జరిగింది, ఆ అమ్మాయి కాకపోతే ఈ రోజు నేను అనాథాశ్రమంలో చచ్చిపోయాను అని చెప్పి అర్జున్ ప్రసాద్ మాటలకి అయ్యో ఏంటండి అని చెప్పి సుభద్ర బాధపడుతుంది. ఇన్నాళ్ళు సంతోషంగా ఉన్న కుటుంబం దిష్టి తగిలింది అంతే, బాధపడకండి సర్దుకుంటా అని చెప్పేసి సుభద్ర అంటూ ఉంటుంది. గౌతమ్ వచ్చి అన్ని వింటూ ఉంటాడు. నా బాధ అంతా ఒకటే, ఇదిగో అసలు ఒకటి బాధ నేను చెప్పుకోలేకపోతున్నాను. అసలు ఇందాక ఏమైంది, అసలు రెండు రోజులకైనా సరే ఫోన్ చేసేవాడు కదా, కనీసం అసలు ఫోన్ కూడా ఏమీ చేయట్లేదు కదా, అసలు ఎందుకు చేస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు. అమ్మ వాడిని వద్దనుకుందాను మాత్రాన అంటే నన్ను కూడా వద్దనుకున్నాడు ఏంటి, అసలు ఏమనుకుంటున్నాడు వాడు అని చెప్పి అర్జున్ ప్రసాద్ ఆశపడుతూ ఉంటాడు. ఇంకా గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏ మన కాడి మీద ప్రేమ లేదా, ఇరవై ఏళ్ళు ఇంద్ర ఇంద్ర అని చెప్పి పెంచాను కదా, ఆ మాత్రం ప్రేమ వాడికి లేదా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ అనగానే ఏమో నాకు అర్థం కావట్లేదండి, గౌతమ్ ఏమో వాడిని తీసుకొస్తా అని చెప్పేసి వెళ్ళాడు, వాడితో మాట్లాడని చెప్పి అన్నాడు, వాడిని తీసుకొస్తా అని చెప్పి అన్నాడు, ఇంతలో ఏదేదో జరిగిపోయింది కదా అని చెప్పి సుభద్ర అనగానే అవును ఏదో జరిగింది అని చెప్పి గౌతమ్ మందికి దాచే విషయం ఏదో బలంగా జరిగింది అని డౌట్ పడుతూ ఉంటాడు. ఇంకా అర్జున్ ప్రసాద్ అనుమానిస్తూ ఉంటాడు. ఆ మాటను గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకేం చేయాలో అర్థం కాదు. ఇంకా అర్జున్ ప్రసాద్ ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా చేయపోతూ ఉంటాడు. ఎవరికి ఏం సుభద్ర అనగానే అంటే నా ఫ్రెండ్ కూడా కూడా ఆర్మీలో చేరాడు, అతను కాల్ చేస్తే ఇంద్ర గురించి తెలుస్తుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి సుభద్ర పోతుంది. ఆ మాట విన్న గౌతమ్ కంగారు పడుతుంటాడు. ఇప్పుడు కానీ ఫోన్ చేస్తే ఇంద్ర చనిపోయిన విషయం నాన్న తెలిసిపోతుంది అని చెప్పి గౌతమ్ భయపడి ఎలాగ ఆపాలనుకుంటూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ ఇంకా కంగారు కంగారు ఫోన్ చేయబోతుంటాడు. చూసి నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా అర్జున్ ప్రసాద్ ఏంటని చెప్పి వెనక్కి చూస్తూ ఉంటాడు. గౌతమ్ చాలా కంగారు కంగారు వస్తూ ఉంటాడు. నాన్న నాన్న అని చెప్పి ఇంకా చాలా గౌతమ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంద్ర గురించి ఒక విషయం మీకు చెప్పాలి అని చెప్పి గౌతమ్ అనగానే అర్జున్ అలాగే సుభద్ర కంగారు పడుతూ ఉంటారు. ఏంటి ఇందిరా గురించి అని చెప్పి కంగారు పడుతూ ఒకరు చూసుకుని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా గౌతమ్ ఏం చెప్పాలో అర్థం కాదు, భయపడుతూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి అర్జున్ అనగానే అంటే ఇందిరా అని చెప్పి గౌతమ్ అంటే గౌతమ్ తడబడుతూ ఉంటాడు. ఏ ఇందిరాకి ఏమేమి చెప్పు అని చెప్పి అర్జున్ కంగారు కంగారు అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇందిరా గురించి ఏం చెప్పాలో అర్థం కాక గౌతమ్ కంగారు పడుతూ అంటే ఇంద్ర సీక్రెట్ మిషన్ మీద పాకిస్తాన్ వెళ్ళాడు అని చెప్పి గౌతమ్ మాటలకి అర్జున్ సుభద్ర కంగారు పడుతూ ఉంటారు. ఇంకా ఏంటి సీక్రెట్ మిషన్ అని చెప్పి భయంతో చూస్తూ ఉంటారు. పాకిస్తాన్కా అని చెప్పి అంటూ ఉంటారు. అవును పాకిస్తాన్ వెళ్ళారు, ఫోన్ పనిచేయట్లేదు, పాకిస్తాన్ వెళ్ళానంటే మీరు కంగారు పడతారని చెప్పేసి అది ఇప్పుడు దాకా మీకు విషయం చెప్పలేదు నాన్న అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అంటే ఈరోజు మిషన్ కంప్లీట్ అయిపోతుంది, రేపు నేనే వాడికి ఫోన్ చేస్తాను నాన్న అని చెప్పి గౌతమ్ అంగా నువ్వు చెప్పే నిజం అని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. అవును అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు అని వెళ్ళిపోతుంటాడు. ఏ గౌతమ్ ఆగు అని చెప్పి అర్జున్ అంటూ ఇదిగో నువ్వెందుకో చేసావు అడగను, కానీ నువ్వు చేసిన పని వల్లే ఇదిగో సమస్యలు స్టార్ట్ అయ్యాయి కదా, వీటిని ఎలా పరిష్కరించాలో నాకైతే అర్థం కావట్లా, ఇదిగో అసలు ఎలా చేయాలి నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి అర్జున్ అక్కడ తెలుసు అని చెప్పి వీటన్నిటి పరిష్కారం నేను చెప్తాను. ఇదిగో ఇంద్రాని వాడు వస్తాడు, వాడు రాగానే అన్నీ మాయమైపోతాయని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంకా అర్జున్ సుభద్ర ఇంకా ఏం మాట్లాడరు. ఇంకా సుభద్ర కామ్గా ఇంకా తన రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతుంది. గౌతమ్ ఇంకొకసారి సుభద్ర చేపట్టుకుంటూ ఉంటాడు. ఇంకా సుభద్ర ఇంకా అలాగే మౌనంగా చూస్తూ ఉంటుంది, బాధపడుతుంది. నేను ఎప్పుడు ఏ పని చేసినా నువ్వు నన్ను వెనకేసుకొచ్చేదాన్ని కదా, నా కొడుకు ఏ తప్పు చేయడని చెప్పేసి అనేదాన్ని కదా, ఇప్పుడు కూడా అంతేనమ్మా, ఎందుకంటే నేను నేను నీ కొడుకుని, నేను ఎప్పుడు తప్పు చేయను అని చెప్పి గౌతమ్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అసలు నువ్వు నాతో మాట్లాడడం మానేసావు కదా, నువ్వు నాతో మాట్లాడకపోతే నాకు నేనే దూరంగా ఉన్నట్టు నాకు అసలు చాలా బాధగా ఉందమ్మా అని చెప్పి ఇంకా గౌతమ్ కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా నాతో మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. కానీ సుభద్ర అప్పుడు కూడా ఏం మాట్లాడదు, కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. సరే అని చెప్పి కళ్ళు నీళ్ళు చూసుకుంటూ సరే సరేనమ్మా, నా వల్ల నువ్వు కూడా బాధపడకూడదు అనుకుంటున్నాను, కానీ బాధ పెట్టాను కదా, సారీ అమ్మా అని చెప్పి ఇంకా గౌతమ్ కూడా కళ్ళ నీళ్ళు చూసుకుని ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా సుభద్ర ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ కూడా ఆ మాటలు ఇంకా బాధపడుతూ ఉంటాడు. అహల్య గౌతమ్ కోసం ఇంకా బెడ్ సర్దుతూ ఉంటుంది. అలాగే అహల్య కింద పడుకుని సిద్ధమవుతూ ఉంటుంది. అహల్య ఇది వేసుకో అని చెప్పి గౌతమ్ కానీ ఎందుకు అని చెప్పి అహల్య అడుగుతుంది. ఇదిగో ఇది మీకు, ఇది మీ కడుపులో నా ఫ్రెండ్కి అని ఇంకా గౌతమ్ అంటూ మెడిసిన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అహల్య తీసుకొని ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోబోతూ ఉంటుంది. గౌతమ్ దగ్గర ఉండి ఇంకా వాటర్ ఇస్తూ ఉంటాడు. అహల్య ట్యాబ్లెట్స్ ఒకదాని ఒకటి వేసుకుంటూ ఉంటుంది. అహల్య పడుకోపోతూ ఉంటుంది. ఇదిగో అతిథి వాళ్ళ ఇంట్లోనే అల్లారు ముద్దుగా కాదు, ఈ ఇంట్లో కూడా అలాగే పెరిగింది, తను కొంచెం మొండిగా ఉంటుంది అని గౌతమ్ కానీ తనదేమీ మొండితనం కాదు, తనకి మీ మీద ఉన్న ప్రేమ అని అంటూ తన స్థానం నేనున్నాను, బాధ కోపం తనకు ఉంది, అసలు తనలో కంటే ఆ బాధ ఇబ్బంది నాకే ఉంది అని అహల్య బాధపడుతుంది. అహల్య గారు మనకి ఈ టాపిక్ వదిలేస్తే మంచిదని గౌతమ్ కానీ అసలు ఏం జరిగిందో ఇంట్లో వాళ్ళకి వివరించే పరిస్థితిలో కూడా ఏం లేనప్పుడు కనీసం ఏం చేస్తే పరిస్థితి మళ్ళీ మామూలుగా తేగలమో అని చెప్పి అహల్య అనగానే అప్పుడే కుబేర ఇంకా డైనింగ్ టేబుల్ అన్ని సర్దుతూ ఉంటాడు. అవును కుబేర గౌతమ్ ఏడు అని చెప్పి అతిథి అనగానే అంటే అమ్మగారు తన గదిలో ఉన్నారు అని చెప్పి కుబేర అనగానే సరే అని చెప్పి అతిథి గౌతమ్ రూమ్ రాబోతుంది. అతిథి శ్రావ్య జీవితం ఎలాగైనా మనం నిలబెట్టాలి అని ఆయన నచ్చచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. శ్రావ్య నందు పెళ్లి జరిగించే బాధ్యత నేను చూస్తున్నాను, ఇంకా అతిథి పరిస్థితి ఇంకా మీ చేతుల్లోనే ఉంది, తను ఎన్ని రోజులు బాధపడాలి చెప్పండి అని ఆయన అడుగుతూ అందుకే తను ఇందాక చనిపోయిన విషయం మనం అసలు ఏ పరిస్థితిలో వచ్చామో తను చెప్పేద్దామంటే తను అర్థం చేసుకుంటుంది అని అహల్య అనగానే గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అతిథి కంగారు కంగారుగా గౌతమ్ రూమ్కి వస్తూ ఉంటాడు. తను అర్థం చేసుకుంటే ముందు నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి అహల్య నచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇలా అన్ని వైపు నుండి మీరు నలిగిపోతుంటే ఇదంతా నా వల్లని చెప్పేసి ప్రతిక్షణం నేను బాధపడాల్సి వస్తుంది కదా అని చెప్పి అహల్య బాధపడుతుంది. గౌతమ్ అంతా మౌనంగా అన్నీ వింటూ ఉంటాడు.
ఇంకొకసారిగా మీరు అన్నట్టు అత్తే అర్థం చేసుకుంటుంది. ఒకవేళ నాకు తెలీదు, నాకు నువ్వే కావాలని ఇంట్లో అందరు చెప్పేస్తే ఇందరికి ఇచ్చిన మాట నిలబట్టలేకపోతా. అలాగే మీకైతే ఇంట్లో స్థానం ఉండదు కదా. చూడండి, ఇంట్లో అందరూ ఆవేశంగా కోపంగా ఉన్నారు. ముందు ఆవేశ కోపం తగ్గించాలి, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాము. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి, సరే మీరు పడుకోండి అని చెప్పి గౌతమ్ సరే ఆహల్య నిద్రపోవడం సిద్ధమవుతుంది. గౌతమ్ బెడ్ మీద పడుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అతిథి వచ్చి చూస్తూ ఉంటుంది, క్లాప్స్ కొడుతుంది. ఏంటని చెప్పేసి గౌతమ్ అలా చూసి కంగారు పడుతూ ఉంటారు. ఇంకా అతిథి ఏమో నవ్వుకుంటూ మెల్లిగా లోపలికి వచ్చి గమనిస్తూ ఉంటుంది. గౌతమ్ బెడ్ మీద పడుకోవడం, అలా అహల్య కింద పడుకోవడం, ఏంటిదంతా చాలా బాగుంది అని చెప్పి అతిథి అడుగుతుంది. అహల్య గౌతమ్ కంగారు పడుతుంటారు. ఏంటి ఇన్నాళ్ళు నా ప్రేమ అని చెప్పి నాలుగు రోజులు పెళ్లి చేసుకున్నావు కదా, ఈ అమర ప్రేమికులు ఇలా ఏంటి విడివిడిగా పడుకుంటున్నారు ఏంటో అని అతిథి డౌట్గా గమనిస్తూ అడుగుతూ ఉంటుంది. అహల్య అలాగే గౌతమ్ కంగారు పడుతుంటారు. ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం చెప్పండి, ఎందుకు విడివిడి పడుకుంటున్నారు చెప్పండి. ఏంటి గౌతమ్, ఇన్ని సంవత్సరాలు నా ప్రేమ కంటే నాలుగు రోజులు కలిసి ముచ్చటపడి ఇష్టపడి ప్రేమించి మరి పెళ్లి చేసుకున్నావు కదా అని ఇంకా గౌతమ్ అడుగుతూ చెప్పండి మేడం మీరు అని చెప్పి అహల్యని అతిథి నిలదీస్తూ ఉంటుంది. గౌతమ్ అహల్య ఒకరు చూసుకుని టెన్షన్ పడుతూ ఉంటారు. అహల్య అదే పనిగా అతిథి గమనిస్తూ ఉంటుంది. ఓహో నా పర్స్ సెటిల్ అయ్యే వరకు తను దూరంగా ఉంటా అని చెప్పేసి మీ నాన్నమ్మకి మాట ఇచ్చావు కదా అని చెప్పి, ఓహో అందుకని పర్లేదు మాట మీద నిలబడతావు, నువ్వు నిలబడవేమో అనుకున్నానే అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇంకా అతిథి అంటూ, ఎందుకంటే ఇన్నాళ్ళు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని నమ్మించి నాకు మాట ఇచ్చి మండపంలో ఆఖరికి ఈవిని తెచ్చుకున్నావు కదా అని ఆయన చూపిస్తూ అంటూ, ఓహో నువ్వు మాట మీద ఏం నిలబడతావు అనుకున్నానులే అని చెప్పి అతిథి అదే పని గౌతమ్ నిలిచేస్తుంటుంది. గౌతమ్ ఇంకా మాటలు విని చాలా ఇబ్బంది పడుతుంటాడు. కానీ ఏం మాట్లాడలేక మౌనంగా అన్నీ వింటూ ఉంటాడు. అహల్య కూడా ఆ మాటలు విని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు.